కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక చర్యలకు నిరసనగా చేపట్టిన దేశవ్యాప్త సమ్మెకు సబ్బవరంలో మంచి స్పందన లభించింది. సిఐటియు పిలుపు మేరకు సబ్బవరం మండలంలోని పంచాయతీ పారిశుద్ధ కార్మికుల నుంచి అంగన్వాడీ ఉద్యోగులు, మిడ్ డే మీల్ ఉద్యోగులు, ఆశా వర్కర్లు, భవన నిర్మాణ కార్మికులు, తోపుడు బండ్లు, చిరు వ్యాపారస్తులు, కార్మిక సంఘాలకు చెందిన ప్రతినిధులు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి Sabbavaram police circle inspector G Ramachandrarao, sub inspector Simhachalam సారథ్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. సబ్బవరం ఎన్టీఆర్ సర్కిల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగిన సిఐటియు అనుబంధ సంస్థల కార్మిక సంఘాల ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆందోళనలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ వారి వారి విధులకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న అన్యాయాన్ని వివరిస్తూ మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. సిఐటియు అనకాపల్లి ఉపాధ్యక్షులు పిఎన్వి పరమేశ్వరరావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులు దురుద్దేశపూర్వకంగా 4 లేబర్ బోర్డులను రద్దు చేసి పొట్టగొట్టిందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలకు వంతపాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి కార్మికుల వ్యతిరేకతను మూటకట్టుకుందన్నారు. గతంలో భవన నిర్మాణ కార్మికులకు 8 గంటల పనివేళలుగా నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం నేడు 9-10 గంటలకు పెంచిందని, సెస్ రూపంలో వసూలు చేస్తున్న ఆదాయంలో కార్మికులకు రావాల్సిన బెనిఫిట్లు రాకుండా అడ్డుకుంటుందని సబ్బవరం మండల భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా కార్యదర్శి అప్పారావు ఆరోపించారు.
మరియు భవన నిర్మాణ కార్మికులకి 2009లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు భవన నిర్మాణ కార్మికులకి అమలు చేశారు. అందులోనూ ఆ యొక్క సంక్షేమ పథకాలు ప్రసూతి మరియు మా అంగవైకల్యం, అలాగే మరణించిన వారికి దహన సంస్కారంకి ఖర్చులు, డబ్బులు అన్నీ కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి అమలు చేశారు. భవన నిర్మాణ కార్మికులు సమగ్ర చట్టం చేయాలి, భవన నిర్మాణ కార్మికులకు భద్రత కల్పించాలని రాజశేఖర రెడ్డి గారు ఎంతో కార్మికులను ఉద్దేశించి అమలు చేసిన చట్టాన్ని మరి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కార్మిక చట్టాన్ని రద్దు చేసి 12, 14 జీవో అమలు చేసి కార్మికులకు పూర్తిగా తీవ్ర ద్రోహం చేశారు. మరి మన ఉమ్మడిగా వచ్చిన తెలుగుదేశం, బీజేపీ
సబ్బవరం మండల శానిటైజర్ వర్క్ సార్. మాకు ఈ జాబులు వేసి మాకైతే సార్ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే వేసారు. వేసినప్పటి నుంచి అప్పుడు 6,000 వేస్తున్నారు. కరోనా నుంచి జీతాలు వస్తున్నాయి, కానీ మాకు నెల నెలకి రావట్లేదు సార్. మాకు స్కూల్లో ఓట్లు ఎలక్షన్ అయినా ఏదైనా మాది ఆయాలదే బాధ్యత సార్. ఎంతైనా నైట్ అయినా పగలైనా ఉంటాము, పోలేరు చుక్కలైనా ప్రతిదీ మేమే చూస్తాం, ప్రతిరోజు వస్తాం మేము. కానీ అప్పటికి ఇప్పటికి 6,000 వేస్తున్నారు సార్. మా జీతాలు పెరగాలి. అలాగే ఓట్లు ఎలక్షన్ వేసినప్పుడు మాకంటూ చిన్నది ఏదైనా ఐడెంటి కార్డు లాంటిది ఏదైనా ఇస్తే మా ఆయాలకి మేము లోపలికి పనికైతే పిలుస్తున్నారు, బయట పోలీసులు వాళ్ళు అడ్డేస్తున్నారు, మేమంటూ చెప్పుకోవాల్సి వస్తుంది సార్. మాకంటూ చిన్న ఐడెంటి కార్డు, మా జీతాలు పెంచాలి సార్.
ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది, పెద్ద కార్మిక సమ్మె. ఇందులో 10 కేంద్ర కార్మిక సంఘాలు, 520 సంయుక్త కిసాన్ మోర్చా, అనేక అసోసియేషన్లు, ఫెడరేషన్లు కలిపి సమ్మెకి పిలిపించినటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. మరి వాస్తవానికి ఈ సమ్మెలో ప్రధానమైన డిమాండ్ ఏంటి? మనం ఏదైతే 4 లేబర్ కోడ్లు ఇవాళ కేంద్ర ప్రభుత్వం రూపొందించిందో 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలనేది ప్రధానమైన డిమాండ్. అంతేకాకుండా ఇతర అనేక డిమాండ్లను, కనీస వేతనం అమలు చేయాలని, విద్యుత్ చట్టాన్ని రద్దు చేయాలని, నూతన విద్యుత్ చట్టాన్ని, అదేవిధంగా నూతన వేతన చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి అనేక డిమాండ్లు, ప్రజలకు సంబంధించిన డిమాండ్లన్నీ కూడా పెట్టడం జరిగింది. కార్మికుల సమస్యలే కాదు, ప్రజల డిమాండ్లు కూడా ఇవాళ సమ్మెలో ప్రధాన భూమిక పోషిస్తా ఉన్నాయి. ఏమిటి లేబర్ కోడ్లు అమ్మా?
కోళ్ళు వాటి వల్ల మనకి అనేక ఇబ్బందులు, నష్టాలు ఉన్నాయి కాబట్టి వాటిని రద్దు చేయాలని, అదేవిధంగా మనకిప్పుడు మనం చేస్తున్న పనికి తగ్గ వేతనం మనకి రావడం లేదు కాబట్టి మనకి మన పనికి తగ్గ వేతనాన్ని కనీస వేతనం 26,000 అమలు చేయాలని, అదేవిధంగా మనకి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో గ్రాట్యుటీ అది అమలు చేయాలని, అదేవిధంగా మనకి ఎఫ్ఆర్ఎస్ పేరుతో లబ్ధిదారులకి ఇబ్బంది కలుగుతున్నటువంటి ఆ ఎఫ్ఆర్ఎస్ని తొలగించి ఎప్పటిలాగానే ఆ లబ్ధిదారులకి పిహెచ్ఆర్ పంపిణీ విధానాన్ని అమలు చేయాలని, ఇలా అనేక రకమైనటువంటి డిమాండ్లతోటి ఈరోజు దేశవ్యాప్తంగా మనం సమ్మె చేయడం జరుగుతుంది. ఈ ఈ ఈ డిమాండ్స్ అన్నీ మనం ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తూ మా డిమాండ్స్ అన్నిటినీ పరిశీలించి మాకు తగు న్యాయం చేయాలని ఈరోజు.
అందరూ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కేసులు తీసుకెళ్ళినప్పుడు మాకు అటు ఇటు ట్రావెల్స్ కూడా ఏమీ ఉండట్లేదు. అలాగే ఎందుకంటే మాకు ఇచ్చిన జీతంలో సగం ట్రావెల్స్కే వెళ్ళిపోతున్నాయి. మా మా సమస్యలు కూడా చాలా ఉన్నాయి సార్. మా మా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు.
బతికి ఈరోజు పట్టుక కూటి పట్టుకి రోజుకి 300 200 సంపాదించుకుంటున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వ విధానాలు రోడ్డు మీద బతికే తోపుడు సంఘాన్ని బండ్లు తీరిచ్చేయడం, బండ్లు తోసేయడం అన్నీ కూడా జరుగుతున్నాయి ఒకటో దిక్కుల. అందుచేత ఈ ప్రభుత్వం మేము కోరుకున్నది అయితే వీళ్ళు మా తోపుడు పనుల సంఘానికి 10,000 రూపాయలు లోన్ ఇచ్చి బ్యాంకుల ద్వారా వసూలు చేసుకుంటున్నారు. అయితే ఈరోజు మిగతా వాళ్ళకైతే పెద్ద పెద్ద కోటీశ్వరులకి, పెద్ద పెద్ద కంపెనీలకి లోన్లు ఇచ్చి వాళ్ళైతే మాత్రం లోన్లు కట్టకపోయినా సరే వాళ్ళు ఇబ్బంది పెట్టరు. అయితే ఈరోజు తోపుడు
అయితే ఉన్నాయి. అందులో కూడా మాకు కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అలాగే యూనిఫామ్ ఇవ్వాలని, ఆశా అంగన్వాడికి ఎలా అయితే యూనిఫామ్ ఇచ్చారో మమ్మల్ని కూడా గవర్నమెంట్ గుర్తించి యూనిఫామ్ ఇస్తారని, ఐడెంటిటీ కార్డులు కూడా ఇస్తారని. చాలా మండలాల్లో స్కూళ్ళల్లో వంటశాలలు కూడా లేవు. వంటశాలలు ఉన్నా వంటశాలలు కట్టట్లేదు. చేస్తున్న కొంత స్కూల్లో ఇంకా వంటగదిలో వండకుండా బయట హాల్లోనే వండండి అని చెప్పేసి ఎంఈఓ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇదన్నీ కొంచెం గవర్నమెంట్కి తెలియజేస్తున్నామండి.
మేమందరం ఎలా ఉద్యోగం చేస్తున్నాం సార్. మాకంటే ఎటువంటి బెనిఫిట్స్ లేవు. మాకు ఎన్నో సమస్యలు ఉంటున్నాయి సార్. ఎందుకంటే మాకు కనీస వేతనం కూడా అమలు చేయలేదు. మాకు ఇచ్చే జీతంలో కూడా చాలా వరకు, ఎందుకంటే ట్రావెల్ ఛార్జ్
వారికి తర్వాత కొనసాగిస్తా సంక్షేమ పథకాలు కొనసాగిస్తామని చెప్పేసి కూడా వాగ్దానం చేయడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు కూడా మా యొక్క భవన నిర్మాణ కార్మికుల యొక్క సమస్యలను పరిశీలించి మాకు ఎప్పటిలాగే పూర్వం మా యొక్క సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అలాగే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి పని దినాలు పని గంటలు 8 గంటలుగా కొనసాగించాలని భవన నిర్మాణ కార్మికుల తరఫున మీ అందరం కూడా ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుచున్నాము.
ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ రోజు వరకు కూడా గత 50 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల నుంచి కూడా పారిశుద్ధ్య కార్మికులు ఎటువంటి మార్పు లేదు, రాదు కూడా అనుకుంటున్నాను. ఈ విషయాన్ని కూడా మీడియా ద్వారా ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి, రాష్ట్రపతి గారికి తెలియజేస్తారని సభ.
గాజువాక అయితే, మన పెందుర్తి అయితే, గోపాలపట్నం అయితే చాలా దిక్కుల పోలీసు వారిని పెట్టి ఈ కార్పొరేట్లందరూ కూడా వీళ్ళు ప్రభుత్వ విధానాన్ని పాటించి రోడ్డు మీద బతికే పట్లు కొడుతుండ్రు కార్మిక సంఘాలు. కార్మిక సంఘాలు పట్లు కొడుతుండ్రు. ఎందుకంటే ఈ రోజు ఒక తోపుడు పనులు అంటే.
అందుకే మాకు జీతాలు అవి ఏమీ లేవు. గత 4 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వంలో 8,000 జీతం అనేది ప్రభుత్వం ఇస్తుంది. కనీస వేతనం మాకు అమలు చేయాలని చెప్పేసి మేము అడుగుతూనే ఉన్నాము. కానీ అదొకటి మేము అడగడమే తప్ప ప్రభుత్వం చేస్తారని ఎదురు చూస్తున్నాము. అలాగే 25 ఏళ్ళుగా కూడా మేము ప్రభుత్వం నుంచి ఏ పనులు చెప్తే ఆ పనులన్నీ చేస్తున్నాము. కనీసం మాకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయలేదు, ఐడెంటిటీ కార్డులు ఇవ్వలేదు. మమ్మల్ని గుర్తించి మాకు హెచ్ఆర్ పాలసీ అమలు చేసి మా 20,000 కనీస వేతనం చెల్లిస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము